కావలిలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. kavali అంబేద్కరిస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక ట్రంక్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే దేశం అభివృద్ధిలో దూసుకుపోతుందని వివరించారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని అనుసరించి నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుకుమార్, వెంకటేశ్వర్లతో పాటు పలువురు నేతలు పాల్గొనడం జరిగింది.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ప్రపంచ దేశాలు మన భారతదేశం వైపు చూస్తున్నాయంటే అందుకు కారణం మన భారత రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం మరొకసారి ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తున్నాం. ఈరోజు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ స్వతంత్రంగా ఓటు హక్కు వినియోగించుకుంటూ వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడుకుంటూ ప్రజాస్వామ్యంలో బతుకుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రచించిన రాజ్యాంగం కూడా. అంబేద్కర్ జయంతి వర్ధంతి రోజు కాదు, ఈ రోజు కూడా ఆయన స్మరించుకోవాల్సిన అవసరం మనకి ఎంత అయినా ఉంది. మరి ఈ రోజు మనకి హక్కులు కాపాడుకుంటూ మనం ఈ స్వేచ్ఛ భారతదేశంలో సమ సమాజ స్థాపన స్థాపించడానికి మూల కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి దైవంలాగా భావిస్తూ ఈరోజు ఈ దినాన్ని మనం సంస్మరణ దినంగా స్మరించుకుంటూ ఆయన పేరును మరొకసారి ఉచ్చారించుకుంటూ అందరికీ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దేశంలో దాదాపుగా 10 కోట్ల మంది పైగా లేబర్ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని ఈ చట్టాలు ఖచ్చితంగా అమలు చేస్తే శాలరీలు పెరుగుతాయి. దాని ద్వారా భారతదేశంలో ఎకనామీ బాగా వస్తుంది. వాళ్ళు కొనుగోలు శక్తి పెరగడం వల్ల భారత జీడిపిని పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఈ చట్టాలన్నీ ఖచ్చితంగా అమలు చేయాలి. దీన్ని మేము భారత్ అన్ని విధాల ప్రభుత్వానికి కూడా సహకరిస్తాము. వాళ్ళని ఏమైనా తప్పులు చేస్తే మేము ఖండించే విధంగా ఉంటాము. జై భీమ్.